మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేయడానికి బీజేపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. జమ్మికుంట పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు ఎర్రబెల్లి సంపత్రావు, మాడ గౌతమ్ రెడ్డి, జీడి మల్లేష్, శీలం శ్రీనివాసులు మాట్లాడుతూ హుజూరాబాద్ నియోజకవర్గంలో 25 సంవత్సరాల కాలం పాటు ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా అనేకమైన పదవులు చేపట్టి పదవుల కంటే ప్రజలే ముఖ్యమని భావించిన ఈటెల రాజేందర్ ప్రతి ఒక్కరి మనసులో ఉన్నారని, అలాంటి వ్యక్తి హుజూరాబాద్ నియోజకవర్గానికి వస్తున్నప్పుడు అతనికి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకనే బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తన అనుచరులతో అసత్య ప్రచారాలు పోస్టులు చేస్తూ సోషల్ మీడియాలో ఈటెల రాజేందర్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ప్రచారం చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. టీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి రాజకీయంగా ఈటెల రాజేందర్ పేరును తట్టుకోలేకనే మండలానికి సంబంధించిన ఒక్కొక్క నాయకుడి ఫోటోలను తీసుకొని తన పిఏ అజయ్ ద్వారా సోషల్ మీడియాలో ఈటలను వ్యక్తిగతంగా దూషిస్తూ ప్రచారాలు చేయడం సరైన పద్ధతి కాదని, ఇదే తరహాలో ప్రవర్తించినట్లయితే హుజూరాబాద్ నియోజకవర్గంలో తిరగనివ్వబోమని హెచ్చరించారు. ఈటెల ప్రతిష్టకు భంగం కలిగించేలా సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేసిన వారిపై లీగల్ నోటీసులు పంపించి పరువు నష్టం దావా వేస్తామని వారు హెచ్చరించారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తన వైఖరిని మార్చుకోవాలని హెచ్చరించారు.
హుజురాబాద్ నియోజకవర్గంలో ఈ ప్రాంత ప్రజలకు నువ్వేం చేసినావు ఒక శ్వేతపత్రం విడుదల చేయి. రాజేందర్ అన్న ఇక్కడ ఎమ్మెల్యే లేనప్పటికీ రాజేందర్ అన్న అనేక మంది పేద విద్యార్థులకు, అనేక మంది ఈరోజు ఆరోగ్యం ఖరాబై హాస్పిటల్ ఉన్నటువంటి బిడ్డలకు అనేక మందిని ఆదుకున్నటువంటి చరిత్ర మా రాజేంద్ర అన్నకున్నది. నువ్వు ఈ హుజురాబాద్ పరువు తీసే విధంగా వ్యవహరిస్తూ ఉంటే రాజేంద్ర అన్న మాత్రం హుజురాబాద్ను ఇప్పటికి కూడా తన కడుపులో పెట్టుకొని సాదుకునేటువంటి పరిస్థితి రాజేంద్ర ఉంది. అలాంటి రాజేంద్రన్న పైన మాట్లాడాలని నీకు లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నావు. నువ్వు ఒక చిల్లరగాడిలాగా ఈ రోజు నువ్వు అనుకుంటున్నావు, ఒక్కసారైనా రాజేంద్ర అన్న నా పేరు తీస్తే నా జన్మకు సరిపోతుందని చెప్పి నువ్వు ఎన్నో రకాల వేషాలు వేస్తున్నావు. కానీ రాజేంద్ర అన్న నీలాంటి చిల్లరగాడి పేరు, నీలాంటి రోమియోల పేరు తీయడు. రాజేంద్ర అన్న ఒక ఉన్నతమైన విలువలు కట్టుబడినటువంటి వ్యక్తి. రాజేంద్ర అన్న నీ పేరు చెప్తేనే ఒక సైకోవాడు, ఒక చిల్లరగాడు అంటాడు తప్ప నీ పేరు కూడా ఉచ్చరించడానికి ఇష్టపడిన విషయం నువ్వు గుర్తుంచుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు మాట మాటకు రాజేంద్ర అన్నను విమర్శిస్తే నువ్వేదో పెద్ద నాయకుడు అయితే అనుకున్నావు, కానీ ఈ రోజు తెలుసుకో, ఈ హుజురాబాద్ ప్రజలు నిన్ను ఎంత చీత్కరించుకుంటారో నువ్వు ఒక్కసారి తెలుసుకో అని చెప్పి ఈ సందర్భంగా కౌశిక్ రెడ్డికి సూచిస్తా ఉన్నా. అసందర్భంగా నీకు సంబంధం లేదు, ఈటల రాజేందర్ గారు ప్రెస్ మీట్లు ఎక్కడ కూడా నిన్ను విమర్శించలేదు. మరి అలాంటప్పుడు నీకు నువ్వే ప్రెస్ మీట్ పెట్టి ఈటల రాజేందర్ గారు టికెట్ ఇస్తారట. అవును, బరాబర్ చెప్తా ఉన్నాం. గత 25 సంవత్సరాలు ఈటల రాజేందర్ గారు ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మరి వారు టికెట్ ఇచ్చింది ఇక్కడ. మరి నిన్ను కేసీఆర్ గారు నమ్మరు కాబట్టి, కేసీఆర్ గారు నువ్వు ఒక చిల్లరగాడివి, నువ్వు ఒక దొంగ అని చెప్పి టికెట్ అమ్ముకునే బ్లాక్ మెయిల్ అని చెప్పి నీకు ఈ రోజు కేసీఆర్ నీకు బీఫామ్ ఇస్తాడో ఇయ్యడో కానీ ఆనాడు మా ఈటల రాజేందర్ గారే బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు బీఫామ్ ఇచ్చిండు. కావాలంటే ఈరోజు నీ పక్కన ఉన్నటువంటి నాయకులు అడిగి తెలుసుకో అని చెప్పి నేను కౌశిక్ రెడ్డికి సూచిస్తా ఉన్నా.
కౌశిక్ రెడ్డి, నిన్నే డైరెక్ట్ గా నిన్నే అడుగుకుంటాం, నిన్నే గ్రామాలలో కాదు, నువ్వు నియోజకవర్గ పరిధిలో కూడా అడుగు పెట్టకుండా ప్రతి గ్రామంలో అడుగుకుంటాం. నీతో పాటు డి అంటే డి అంటాం. నువ్వు పదవులు ఉండొచ్చు, మేము పదవులు లేకుండా ఉండొచ్చు. కార్యకర్తలకు ఉన్న దమ్ము నాయకుడిగా నీకు లేదు. కార్యకర్తల్ని రెచ్చగొడుతున్నావు, రెచ్చగొట్టి నువ్వు ఈ ప్రశాంతమైన వాతావరణం ఉన్న 25 సంవత్సరాల ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గంలో కార్యకర్తల మధ్య చిచ్చులు పెట్టి నిలవేయడానికి గ్రామాలలో లొల్లులు పెట్టించి నువ్వు పిచ్చి పిచ్చి చేయాలని చేస్తున్నావు. ప్రజలంతా చూస్తుండ్రు, ఎలక్షన్ ఎప్పుడు వస్తే అప్పుడు తూవని నీ మీద నీకు ఓటేసిన పాపానికి తప్పు చేసావు. ఇవాళ రాజేంద్ర అన్న ఎవరైతే భారతీయ జనతా పార్టీ నాయకులుగా కార్యకర్తలకి ఎవరికైతే టికెట్ ఇచ్చి గెలిపి ప్రజలు కోరుతారో వాళ్ళని గెలిపించి రాజేంద్ర అన్న చేసే తప్పును సరిదిద్దుకోవడం కోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖబర్దార్ కౌశిక్ రెడ్డి అని చెప్పి కోరుతున్నాం.
నిన్న సాయంత్రం చూసినటువంటి పోస్టులు నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. ఒక 25 సంవత్సరాల అవిరళ కృషి చేసి ఒక పెద్ద నాయకుని మీద ఇంత చిల్లర పోస్టులు పెట్టడం ఏంటని చెప్పి నేను రాత్రే కమలాపూర్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ పెట్టినటువంటి వ్యక్తులు ఎవరంటే కౌశిక్ రెడ్డి పిఏ అజయ్. నేను రాత్రే చెప్పిన వాళ్ళకు ఎట్టి పరిస్థితులల్లా మీరు మా ఈటల రాజేందర్ గారి మీద బురద జల్లే కార్యక్రమం కనుక చేస్తే డెఫినెట్గా చట్ట ప్రకారంగా ఏ చర్యలైతే తీసుకోవచ్చో అవన్నీ కూడా మీ అందరి మీద తీసుకుంటామని చెప్పి రాత్రి చెప్పిన ఆ పోస్టుల సారాంశం ఆ వ్యక్తులు ఎవరంటే కమలాపూర్కు సంబంధించిన మార్క రాజ్ కుమార్, వారు టీఆర్ఎస్పీలో నాకు తెలిసి ఏదో ఇన్ఛార్జ్ అనుకుంటా. తర్వాత శనిగరం సమ్మయ్య గారు, వారు మాజీ సర్పంచ్, జమ్మికుంట నుంచి ఇల్లంతకుంట మండలం నుంచి కుమారస్వామి బిఏ గారు, తర్వాత వీరవకు సంబంధించి ఒక నాయకులు, తర్వాత ఈ పోస్టులన్నీ కూడా పూర్తి స్థాయిలో కౌశిక్ రెడ్డి గారి పిఏ ఎవరైతే ఉన్నారో అజయ్ ఫోన్ నుంచి అవన్నీ కూడా రావడం జరిగింది. వాటి సారాంశం ఆయనను సామాజికంగా రాజకీయంగా ఏదో డ్యామేజ్ చేసే ఆలోచనలో ఉన్నట్టు ఆ క్లియర్గా కనబడుతుంది. మీరు ఎంత బురద జల్లాలని ప్రయత్నం చేసినా ఈటల రాజేందర్ అన్న గారి మీద మీరు రాజకీయంగా గెలవలేరు అనే విషయాన్ని మీరు గ్రహించుకోవాల్సిందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఎవరైతే ఈ వ్యక్తులు పెట్టిందో ఆయన నష్టానికి తప్పకుండా నేను ఒక అడ్వకేట్గా హుజూరాబాద్ బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షునిగా చెప్తున్నా, డెఫినెట్గా రేపు వాళ్ళందరికీ కూడా లీగల్ నోటీసు ఒక 3 కోట్ల రూపాయల నష్టపరిహారానికి రేపు లీగల్ నోటీస్ ఇష్యూ చేస్తున్నా. వాళ్ళందరూ కూడా కాన్సిక్వెన్సెస్ ఈటల రాజేందర్ గారి ఏదైతే నష్టం జరిగిందో దానికి పరిణామంగా డెఫినెట్ గా రేపు లీగల్ నోటీస్ ఇష్యూ చేసి ఆ నష్ట నివారణ చర్యలు చేయడానికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ముందుంటుందని చెప్పి నేను సవినయంగా మనవి చేసుకుంటాను. అయ్యా కౌశిక్ రెడ్డి గారు, మీరు పోటీ పడితే అభివృద్ధిలో పోటీ పడండి కానీ విమర్శలలో కాదు. ఈటల రాజేందర్ గారు అభివృద్ధి చేసిన దాంట్లో మీరు 0.01 కూడా 2 సంవత్సరాలు అభివృద్ధి చేయలేదు. వేలాది కోట్ల రూపాయలను కమలాపూర్ కాన్స్టిట్యున్సీ, హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ దాదాపు ముఖ్యమంత్రి నియోజకవర్గం ఎట్లుంటుందో మన కమలాపూర్ హుజురాబాద్ నియోజకవర్గాలు అంత బ్రహ్మాండంగా డెవలప్ అయితే నీ కళ్ళకు కనబడతలేదా అని నేను అడుగుతున్నా. నువ్వు 2 సంవత్సరాల నుంచి గెలిచి కనీసం ఫోన్ అటెండ్ చేసే పరిస్థితి లేదు. సాధారణ ప్రజలు మిషన్ కాల్ ఇస్తే మా నాయకుడు ఏంది బిడ్డ ఏమన్నా ఇబ్బంది నీకు అని చెప్పి మాట్లాడతారు. చాలా మంది ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కొన్ని వేల మందిని రక్షించినటువంటి ఘనత మా ఈటల రాజేందర్ గారు. దవాఖానా కానీ, విద్య కానీ, వైద్యం కానీ, ఇంకేమైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మిస్డ్ కాల్ ఇస్తే బిడ్డ ఫోన్ చేసినామని చెప్పి రెస్పాన్స్ అయ్యే గొప్ప వ్యక్తిత్వం ఉన్న మా నాయకుడి మీద మీరు ఎంత బురద చల్లే ప్రయత్నం చేసినా అది జరగదని చెప్పి నేను సవినయంగా మనం చేసుకుంటూ, డెఫినెట్గా చట్టపరంగా మీరు ఏం కాన్సిక్వెన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఫేస్ చేస్తారని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you very much.
దీని వెనుక ఏమనంటే ఈటల రాజేందర్ గారు ఎక్కడ అభివృద్ధి చేసిండ్రు, వారు ఇక్కడ ప్రజల్ని మోసం చేసి గజ్వేల్కి వారి పేరు, మల్కాజ్గిరికి వారి పేరు అని ఏదో దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు తప్పితే, నిన్ను ఒకటే కౌశిక్ రెడ్డి గారు, నేను డైరెక్ట్గా అడుగుతా ఉన్నా, దీనికి సమాధానం చెప్పు. నువ్వు ఇప్పుడు గెలిచి కూడా 2 సంవత్సరాలు అయింది హుజురాబాద్ శాసనసభ్యులుగా. మరి నువ్వు గెలిచిన తర్వాత ఇప్పటి వరకు ఏ మండలంలో అన్నా నువ్వు ఒక ప్రారంభోత్సవం చేసినావా, శిలాఫలకం వేసినావా అనేది నువ్వు ఒక్కసారి హుజురాబాద్ ప్రజలకు నువ్వు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బ్లాక్మెయిల్ చేసి నువ్వు పోయిన ఎన్నికల్లో నీ కుటుంబ సభ్యులతోటి బ్లాక్మెయిల్ చేసి, మీరు నా కమలాపూర్లో మీటింగ్లో నేను గెలిస్తే నా విజయయాత్రకు వస్తారా లేకపోతే నా శవయాత్రకు వస్తారా అని బ్లాక్మెయిల్ చేసిన మీరు, మీ కుటుంబం, అలాగే జమ్మికుంట మీటింగ్లో మీ యొక్క కూతురు మా నాన్నని గెలిపియండి, ప్లీజ్ మా నాన్నని గెలిపియండి, నేను 1000 కోట్లు తీసుకొస్తా, మా నాది గ్యారంటీ, మా డాడీ ఎంబడి వాడు తీసుకొస్తా, మా తాత ఎంబడి వాడు తీసుకొస్తా అని హుజురాబాద్ ప్రజలను మోసం చేసిన మీ కుటుంబం ఇప్పుడు ఈటల రాజేందర్ గారి గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. మిమ్మల్ని ఏనాడో హుజురాబాద్ ప్రజలు మాకు ఇక్కడ ఒక శాసనసభ్యుడు ఉన్నాడనే విషయాన్ని మనం ఎన్నడో మర్చిపోయిండ్రు. గెలిచిన తర్వాత నువ్వు పోయి హైదరాబాద్లో స్థిరపడ్డావు, కానీ హుజురాబాద్లో ఏ రోజు నువ్వు ఇక్కడ ప్రజల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, వారి కష్టాలలో నువ్వు ఎన్నడూ ఎక్కడ పాల్పంచుకున్న దాఖలాలు ఎక్కడ మేము చూడలేదు. ఆలోచించుకోవాలి. మా భవనంలో ఇంకొకసారి ఖబర్దార్ చెప్తా హెచ్చరిస్తా ఉన్నాం, మర్యాదగా మీ పనిలో మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు మీరు ఏం సేవ చేయాలో చేసుకోండి తప్ప హుజురాబాద్ రావద్దు, హుజురాబాద్ వచ్చే అది లేదు, హక్కు లేదు ఈటల రాజేందర్ కనే పిచ్చి పిచ్చి పేర్ల మాటలు పేలితే మాత్రం ఇక నుండి ఊరుకునే.